హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, శ్రీమంతం వీడియోలు అన్నీ చూశారు కదా. మేము హాస్పిటల్కి బయలుదేరామండి డెలివరీకి. ఎందుకంటే కొంచెం ప్లాసెంటా ప్రాబ్లం ఉందని చెప్పి డేట్ ఫిక్స్ చేశారు. బయలుదేరాం. చూడండి, మా ప్లూటో కూడా దిగాలుగా సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంది. హాస్పిటల్కి బయలుదేరి వెళ్తా ఉన్నాం. చూడండి, మా అమ్మాయి, అల్లుడు, నేను, మా వారు, మా నలుగురు బయలుదేరాం. బయలుదేరి హాస్పిటల్లో ఆ రోజు 6ంటికి అడ్మిషన్ అన్నారు పొద్దున్నే. మేము 5:30కి బయలుదేరిపోయాం అనమాట. బయలుదేరి వెళ్తున్నాం. ఇక హాస్పిటల్కి వెళ్ళాము. ఇక్కడ మా అమ్మాయి అక్కడ కూడా చూడండి కుక్కలకి బిస్కెట్లు తినిపిస్తుంది. ఆ టైంలో కూడా తను వాళ్ళ ఇంట్లో కూడా ఎదురుగా చాలా కుక్కలకి ఫుడ్ తినిపిస్తూ ఉంటుంది. లోపలికి వచ్చి లిఫ్ట్ ఎక్కి పైకి వచ్చామన్నమాట. అది హాస్పిటల్ పేరు మాత్రం తీయట్లేదండి రేపు, ఎందుకంటే వాళ్ళు తీయటానికి ఒప్పుకోలేదు. ఫోటోలు వీడియోలు తీయటానికి బయట నుంచే వాళ్ళు కేకలు పెట్టారు. అందుకని చెప్పి మళ్ళీ తీస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందని తీయట్లేదు. ఇక్కడ చూసారా, ఒక్క రూమ్లో 2 బెడ్లు అనమాట. అటువైపు ఒక బెడ్ ఖాళీగా ఉంది, ఇటు ఇవి రెండు అని పేరే కానీ చాలా కాస్ట్లీ అండి ఇవి. ఇప్పుడు అంతా కార్పొరేట్ హాస్పిటల్ అంతా చాలా కాస్ట్లీ కదా, సింగిల్ అనేసరికి ఇంకా రేట్ ఉంటుంది. ఇక్కడ మేము వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళు వచ్చి కొంత ప్రొసీజర్, ఆపరేషన్ ముందు ప్రొసీజర్ చేయాలి కదా, కొంచెం క్యాన్లా పెట్టడం, ఇంకా డ్రిప్స్ పెట్టడం, కొన్ని ఇంజక్షన్లు, వాళ్ళ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అందుకని రెడీ చేస్తూ ఉన్నారు. ఈ లోపు నేను లోపల ఇంకా వీళ్ళెవరు చూడరు కదా, అందుకని వాళ్ళు లోపల ఒక చిన్న వీడియో తీసుకుందామని తీసుకున్నాం. చూసారా, ముందుగా లేబర్ రూమ్కి వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ రూమ్ ముందు బెలూన్లన్నీ అంటించారు చూడండి. అంటే దాన్ని బట్టి మీకు అర్థమైందా, బ్లూ బెలూన్లు అంటిస్తే అబ్బాయి, పింక్ బెలూన్ అంటిస్తే అమ్మాయి అనమాట. చూడండి, బయట వీళ్ళు ఇంకో ఎమర్జెన్సీ ఉంటే అందరూ హడావుడిగా తిరుగుతూ ఉన్నారు. ఈ హాస్పిటల్లో మాకు చాలా ఫెమిలియర్ అండి. ఎందుకంటే మా అమ్మకి, మా నాన్నకి, నాకు, మా వారికి, మా అమ్మాయికి, ఇంకా మా చెల్లెలకి, వాళ్ళ హస్బెండ్కి అందరికీ ఇక్కడే ట్రీట్మెంట్. అంటే ఫ్యామిలీ హాస్పిటల్ లాగా అయిపోయింది. ఇక్కడ ప్రతి డిపార్ట్మెంటు అన్నీ టచ్ చేసామన్నమాట. ఏంటి, gynaecology, cardiology, endocrinology, surgery, general surgery అన్నిటినీ, యూరాలజీ అన్నీ కవర్ చేసేసాం. అందరు డాక్టర్లని కలవటం అయిపోయింది. అంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నాయి చూడండి రోగాలు. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక ప్రాబ్లంకి వెళ్ళాల్సి వస్తూనే ఉంది. ఇదైతే ఈరోజు హ్యాపీ న్యూస్ కదా. ఇలా ప్రెగ్నెంట్గా వచ్చినప్పుడు బేబీతో వెళ్తాం. చూడండి, ఆల్రెడీ బేబీ వచ్చేసింది. అంటే రికవరీలో కొద్దిసేపు ఉండి ఇంకా రూమ్కి పంపించేశారు. ఇగో మా అల్లుడు గారు, మా అమ్మాయి ఆపరేషన్ అయిపోయి వచ్చేసి అప్పుడే కొంచెం మత్తు తెలిసిందనమాట. కొంచెం హడావుడిగా ఉంది, అప్పుడే వచ్చింది. నేను ఒక చిన్న వీడియో తీసుకుందామని చేస్తున్నాను, ఎవరికి తెలియదు. హాస్పిటల్లో వాళ్ళు చూస్తే ఊరుకోరు. ఈమె మా అమ్మాయి వాళ్ళ అత్తగారు అనమాట. బేబీని పట్టుకొని చూడండి, మనవండి పట్టుకొని కూర్చుంది.
వాళ్ళందరూ చాలా ఖుషిగా ఉన్నారు. మా అమ్మాయి వాళ్ళ అత్తగారును మా అల్లుడు గారు. ఎందుకంటే వాళ్ళ ఆయన చనిపోయారు, మా అమ్మాయి వాళ్ళ మామగారు, ఆయనే పుట్టారని వాళ్ళు చాలా ఖుషీగా ఉన్నారు. పుట్టంగానే కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు ఇద్దరు. అంతే కదండి, ఇంట్లో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్ చనిపోయారంటే వాళ్ళే ఇంకో మన ఇంట్లో వాళ్ళు పుడతారని చెప్పి ఒక్కొక్కళ్ళ నమ్మకం కదా. అలాగే వాళ్ళిద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు అనమాట. చూడండి, పట్టుకొని కూర్చున్నారు మనవణ్ణి పట్టుకొని. ఇంకా అంతా కొంచెం సర్జరీ అయింది కాబట్టి మా అమ్మాయి ఏమో పెయిన్స్ కొంచెం, వాళ్ళు వచ్చి నర్సులు అంతా వచ్చి హడావుడి చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళెవరికి తెలియకుండా ఈ వీడియో తీసుకుంటూ ఉన్నాను, చూస్తే ఊరుకోరనమాట. చూడండి హాస్పిటల్ అంతా ఎంత పెద్దగా ఎలా ఉందో, చాలా పెద్దదండి. ఇక్కడ ఇంత పెద్ద చుట్టూ ఒక్కొక్క ఫ్లోర్కి 2 నర్స్ స్టేషన్స్ ఉంటాయి అన్నమాట. ఇగో అక్కడ డాక్టర్ ఉన్నారు, అందుకని తిరిగి వచ్చేసాను. తిరిగి వచ్చేసి ఇది పక్కన రూమ్ అనమాట. ఇలా వేరే డైవర్ట్ చేసి ఇటు చూస్తూ ఉన్నాను. తర్వాత డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళాను. ఇది నర్స్ స్టేషన్ చూడండి. ఒక్కో ఫ్లోర్కి 2 కార్నర్స్లో నర్స్ స్టేషన్స్ ఉంటాయి. ఏ ఏ టైంలో మనకు కావాలన్నా మిడ్ నైట్ అయినా సరే బెల్లు కొట్టినా కూడా వచ్చేస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే వీళ్ళు ఎప్పుడు పాపం మేలుకొనే ఉంటారనమాట. ఈ హాస్పిటల్కి మనం వెళ్ళామంటే అండి మనకు పక్కన ఉండే వాళ్ళకి ఏ పని ఉండదు. వాళ్ళే అర్ధరాత్రి అయినా సరే ఎప్పుడైనా వస్తారు. బీపీలు చెక్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, షుగర్ టెస్ట్ చేసేవాళ్ళు చేస్తారు. అలాగే పేషెంట్ నోరు తెరిచి ట్యాబ్లెట్ గొంతులో వేసి నీళ్ళు పోసి కూడా వెళ్తుంటారు. అలా అనమాట. స్నానం కూడా అక్కడ ఉండే వాళ్ళకి మనకేం పని లేదు. మా అమ్మాయి స్నానం కూడా వాళ్ళే చేపిస్తారు, బేబీకి స్నానం నర్సులు చేపిస్తారు. ఇదేంటో హాస్పిటల్లో ఇదేంటి కేక్ అనుకుంటున్నారా? మూడో రోజు డిశ్చార్జ్ అండి. ఆ రోజు వీళ్ళు ఏం చేశారు, మనం ఎవరైనా ఏదైనా ఎక్కడికైనా వెళ్తుంటే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటారు కదా, అలా ఇప్పుడు క్షేమంగా వెళ్ళి పాపతో లాభంగా వస్తున్నాం అనమాట. హాస్పిటల్ స్టాఫు మా అమ్మాయి చేత కేక్ కట్ చేయించడానికి తీసుకొచ్చారు చూడండి. నర్సులను కూడా అందరినీ పిలిచారు, వాళ్ళు ఒక ఎమర్జెన్సీ కేసు వలన వాళ్ళు రాలేదనమాట. ఇక్కడ కేక్ కట్ చేస్తున్నారు, మా అమ్మాయి అల్లుడు గారి చేత కేక్ కట్ చేస్తున్నారు చూడండి. చూసారా, ఇది మంచి శుభసూచకం కదా అని చెప్పి అందుకని చెప్పి వచ్చిన వాళ్ళ చేత. కొన్ని హాస్పిటల్స్ అయితే ఫోటో షూట్ కూడా ఉంటుందంటండి, ఇక్కడ లేదు. చూడండి మమ్మల్ని కూడా ముందుకి రమ్మని చెప్పేసి హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళు వాళ్ళ చేత కేక్ కట్ చేపించేసి చక్కగా హ్యాపీగా పంపించారనమాట. అదే బిల్లు ఏం తక్కువ వేయర్లేండి, బిల్లు విపరీతంగా ఉంటుంది, బిల్లులో ఏమి తగ్గించే పని కూడా ఉండదు. ఈ రోజుల్లో సర్జరీ అంటే పాతకాలంలోకి ఇప్పటికి చాలా తేడా ఉంది. నా సర్జరీ ఎప్పుడైతే 12,000 అయింది మా అమ్మాయి పుట్టినప్పుడు, ఇప్పుడు ఉండే అది 2 లక్షలు అయిపోయింది, అంత ఉంది. ఏ నార్మల్ దానికే లక్ష దాటిపోతున్నాయి చూస్తారా. ఇన్సూరెన్స్లు అవి ఉన్నా కూడా కొన్ని కొన్ని మనం కట్టాల్సి వస్తుంది. చూడండి కేక్ కట్ చేసి వాళ్ళు మమ్మల్ని అందరినీ కొన్ని ఫోటోలు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మొత్తం ఇంకో మా అమ్మాయి వాళ్ళ అత్తగారు, నేను, మా వారు, మా అల్లుడు గారు. మా అమ్మాయి ఇంకా పాపం లేచి నడవలేకపోతుంది, కొంచెం పెయిన్స్ అంతా ఉన్నాయన్నమాట. చూసారా ఎలా ఉందండి మా అమ్మాయిది డెలివరీ ఇది అంటే మొత్తం చూపించాలంటే చూపించకూడదు, హాస్పిటల్లో కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, అన్నీ చూపించలేకపోయాను. ఇంతవరకు ఊరికే షేర్ చేసుకుందామని మీతో హాస్పిటల్ అది వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది అందుకని. చూసారా, చివరికి ఇంటికి వచ్చేసాం. ఇంకో చూడండి, మా బుజ్జి పాప అయితే ఇంటికి వచ్చేసాం. ఎలా ఉంది? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.